హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా నేను రైస్ అయితే వండేసానండి. కొంచెం వైట్ రైస్ అయితే ఉంచాను పెరుగన్నంలోకని. ఇక మిగతాదైతే ఈరోజు టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. ఇంక ఈరోజు ఊరికి వెళ్ళాలని చెప్పాను కదా, నిన్న బట్టలు అవన్నీ సర్ది పెట్టుకున్నాను కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను, త్వరగా అయిపోతుందని. ఇంకా బట్టలు అవన్నీ అయితే ముందే సర్దేసుకున్నాను కదండి. ఇంకా ఇప్పిన బట్టలు కూడా మార్నింగ్ అయితే మిషన్లో వేసేసాను అనమాట. ఇదైతే లెవెన్ లెవెన్ థర్టీ నుంచి అయితే షూట్ చేశానండి vlog అయితే. లెవెన్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇది చేసేసి తిన్న తర్వాత ఇంక ఇవన్నీ తోమేసుకుంటే ఇంకా మనం ఊరికి వెళ్తున్నాం కదా, వచ్చేసరికి అన్నీ నీట్గా ఉంటాయి కదా అని. ఇంక ఇంట్లో నేను ఎప్పుడైనా సరే ఊరికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న బట్టలన్నీ వాష్లోకి వేస్తానండి. వాష్లోకి వేసి త్వరగా వేసేస్తాను అనమాట. వేసి ఇంకా అవి వెళ్ళేలోపు ఆరిపోతాయి కదా, తీసి మడతలు అయితే పెట్టేస్తాను. ఇంకా వచ్చేసి చెత్త లాంటివి ఇట్లాంటివి చెత్త డబ్బా ఇవన్నీ అయితే నీట్గా తోమి పెట్టేస్తానండి, చెత్త పడేసేసి. ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ అయితే చేసేసాను, ఇంకా పెట్టుకొని అయితే తింటున్నామండి. ఇంకా పిల్లలు మా వారు కూడా వచ్చేసారనమాట. పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారులే. ఇంకా మా వారు అయితే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ నుంచి అయితే వచ్చేస్తానన్నారు. ఇక మా వారు వచ్చేసిన తర్వాత అందరం అయితే పెట్టుకొని తింటున్నామండి. తినేసిన తర్వాత ఇంకా వీటిని కూడా తోమేయాలన్నమాట. టమాటా రైస్ అయితే సూపర్ టేస్ట్ ఉందండి. మిగిలితే ఇంకా బాక్స్లో పెట్టేసుకుందాంలే అనుకున్నాము, కానీ ఇంకా మాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. అందరం తినేసాము. తిన్న తర్వాత ఫస్ట్ అయితే గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. ఇదిగో ఇక్కడ తోమిన గిన్నెలన్నీ ఇక్కడైతే పెట్టేశాను. ఇక సామాన్లు అవన్నీ ముందే సర్దేశానండి. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేశాను అనమాట. స్టవ్ను కూడా మొత్తం క్లీన్గా తోమేశాను. ఇక తర్వాత బట్టలు ఆరేసానని చెప్పాను కదా, అవైతే ఆరిపోయినాయండి. ఇంకా అవైతే తీసుకొచ్చేసి ఇంక ఇక్కడ కూర్చొని అయితే మడతలు పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు అలానే ఉంచేసానంటే కుర్చీలో వచ్చిన దాకా ఇంకా అలానే ఉంటాయి కదా. ఇక మేము వచ్చేసరికి కొంచెం టైం పడుతుందండి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే రామన్నమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇక అందుకని ఇంకా ఒక టెన్ డేస్ అయితే ఊరి దగ్గరే ఉందాం అనుకుంటున్నాము. ఇక ఇప్పుడు బట్టలన్నీ సర్దేస్తున్నానండి. ఇంకా అప్పటి వరకు అలానే ఉంచడం ఎందుకని ఇంకా మా వారు అయితే వచ్చేస్తారనమాట. ఇంక నేను పిల్లలు అయితే ఉంటాము. ఇంకా ఇక్కడ బట్టలు సర్దేసి పిల్లల్ని కూడా రెడీ చేశానండి. నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా మా వారైతే బ్యాగ్లు అవన్నీ అయితే కార్లో పెట్టేస్తున్నారు. ఇంకా నేనైతే అవి కార్లో పెట్టేసేలోపు ఇంక ఇవైతే మడత పెట్టేద్దామని మడత పెట్టేస్తున్నాను. రెండు వాటర్ బాటిల్స్కి అయితే వాటర్ కూడా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, చల్లగా ఉంటాయని. ఈ ఎండలకి ఇక మనం నార్మల్ వాటర్ తీసుకున్నామంటే చాలా వేడి అవుతాయి కదా, అందుకని ఇంకా కూలింగ్ వాటర్ అయితే కూలింగ్ అవుతాయి అని కొంచెం డీప్లోనే పెట్టాను అనమాట.
ఇక్కడ బట్టలన్నీ సర్దేశాను. ఇంకా ఇవైతే సెల్ఫ్లో పెట్టేశాను. ఇంకా మా పాప అయితే ఇదిగో ఇలా రెడీ అయింది. మా బుడ్డోడిని అయితే ఇలా రెడీ చేశాను. ఇక వాడైతే ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని వెళ్దామని అయితే అంటున్నాడు. ఎందుకు ఇక్కడ ఉంచేసాయని చెప్పేశాను. ఇంకా మా వారైతే పిలుస్తున్నారనమాట. ఇంకా నేనైతే లాకేసి వెళ్తాను. ఇంకా పిల్లలైతే బయలుదేరారండి. ఇక నేను కూడా ఇంకా లాకేసేసి బయలుదేరుతానమాట. వీళ్ళైతే ఫస్ట్ ఇంకా బ్యాగ్లు అవన్నీ సర్దేశారు, వాటర్ బాటిల్స్, ఇక ఎక్స్ట్రా ఒక టవల్ అయితే బయట ఉంచానండి. ఇంకా వీళ్ళు పిల్లలకి ఎప్పుడైనా వామిటింగ్స్ అట్లా అవుతుంటాయి కదా, అందుకని ఒక వాటర్ బాటిల్ నార్మల్వి, అలాగే ఇంకా టవల్ అయితే ఉంచానమాట. నార్మల్ వాటర్ బాటిల్ ఎందుకంటే ఇక చేతులు అవతలు కడుక్కోవటానికి పిల్లలు ఏమన్నా చిన్న చిన్న పనులు చేస్తుంటారు కదా, వాటికి యూజ్ అవుతాయి అని ఉంచేసాను అనమాట. ఇక మా పాప బాబు అయితే కారు అయితే ఎక్కేసారండి. ఇంక మేమైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుందండి. రెండింటికి బయలుదేరాము. అబ్బాయి ఎండ అయితే చాలా ఘోరంగా ఉందండి. ఇక కారు మొత్తం వెచ్చగా ఉందన్నమాట. చెట్టు కిందే పెట్టారు, అయినా కానీ వేడిగా ఉంది. ఏసీ ఆన్ చేసినా కానీ వెచ్చగా వస్తుంది ఆవిరి. అందుకని కొంచెం సేపు అయితే ఆఫ్ చేయమన్నారు, ఆఫ్ చేసేసామన్నమాట. మా బుడ్డోడైతే ఏ డాడీ అని అయితే అంటున్నాడు. ఆ వేడి అయితే మామూలుగా రావట్లేదండి. ఇక మొత్తానికి మేమైతే ఊరు బయలుదేరామండి. నాకు లాక్ వేసానా వేయలేదా అని డౌట్ అనమాట. ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకొని తాళమైతే వేస్తానండి. వేసాక కూడా అయ్యో వేసానా లేదా అని అయితే ఇంకొకసారి అలా గుర్తుకు తెచ్చుకోవటం అయితే అలవాటు అనమాట. అలా అనిపిస్తూ ఉంటుంది. కొంత దూరం వచ్చాక అనిపించిందండి నాలుగింటికి బయలుదేరితే బాగుండేదని. మేమైతే రెండింటికి రెండున్నరకి అయితే బయలుదేరాము. కానీ ఈ ఎండకైతే అస్సలు మామూలుగా లేదంటే కారులో అయినా కానీ వెచ్చగా ఉంటుందన్నమాట. వేడి బాగుంటుంది. ఎండలు అయితే బాగున్నాయి బాగున్నాయి కదా. ఇక మనకి పక్కన అన్ని చెట్లు కూడా ఉండవు కదా, అంత హైవే కదా, ఘోరంగా ఉందన్నమాట. ఎండ బాగా ఎండ కనిపిస్తుంది. కారులోనే ఇట్లా ఎండ కనిపిస్తుంటే ఇంకా బైక్ మీద వెళ్ళటం అయితే చాలా కష్టము. నేను డైలీ ఇంకా బయటకైతే వెళ్ళాం కదండి. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాన వెళ్ళాలన్నా కానీ నైట్ వెళ్తుంటామన్నమాట, షాపింగ్కైనా దేనికైనా. ఇక డేలో చాలా తక్కువ అండి. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇవ్వకముందు పిల్లల్ని తీసుకురావటానికి వెళ్తుంటాను. ఇంక ఇప్పుడు వీళ్ళకి హాలిడేస్ ఇచ్చాక కూడా ఇంక ఇంట్లోనే ఉంటున్నాం కదా. ఇంట్లో ఉంటే పెద్దగా ఎండ అనిపించట్లేదండి. మేమైతే గ్రౌండ్ గ్రౌండ్లో ఉంటామన్నమాట. పెద్దగా ఎండ అయితే అనిపించట్లేదు. ఇంకా కూలర్ ఉంది కదా, అది వేసుకొని కూర్చుంటామన్నమాట, పడుకుంటాము లేదా కూర్చొని టీవీ చూస్తుంటాము. ఇంకా బయటికి వెళ్ళమన్నమాట. డోర్ పెట్టేస్తే మళ్ళీ ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చేంత వరకు మేమైతే ఇంకా బయట డోరే తీయమండి. బట్టలు ఆరేసి ఇంకా డోర్ పెట్టేస్తానన్నమాట. ఇంకా పెద్దగా ఎండ అనిపించలేదు. కానీ ఇంక ఇప్పుడు కారులో వెళ్తుంటే ఎండ అయితే ఘోరంగా చాలా ఏమో ఏంటి ఇంత ఎండ ఉందని అయితే అనిపించింది అనమాట. ఇక మేము కొంత దూరం వచ్చాక నల్గొండకి దగ్గరలో ఉన్నాక ఇంకా మా పిల్లలైతే ఇవి అయితే తాగుతున్నారండి, లస్సీ అనమాట. ఇంక ఇవి అయితే తాగుతున్నారు. నాకైతే పెద్దగా తాగాలనిపించలేదు. ఐస్ క్రీమ్ తింటావా అని అయితే అడిగారండి పిల్లలు. నాకైతే అసలు ఏం తినాలనిపించలేదు, తాగాలనిపించలేదు. ఇంకా మా పిల్లలు ఇద్దరే తాగారనమాట. వాళ్ళ డాడీ అయితే టీ తాగారు. ఇక తర్వాత మళ్ళీ బయలుదేరామండి. కొంచెం సేపు అయితే కారు ఆపామన్నమాట. ఇక వేడి అవుతుందండి కారు, ఊరికే హీట్ అవుతుందన్నమాట. అందుకని కొంచెం సేపు ఆపి ఇంక అక్కడైతే కూర్చొని మళ్ళీ అయితే బయలుదేరాము. మేము తినే బయలుదేరాము కాబట్టి పెద్దగా అయితే ఇంకా ఆకలి అనిపించలేదు, అందుకే తాగాలనిపించలేదు అనమాట. వాటర్ అయితే బాగా ఎక్కువ తాగాను, అందువల్ల నాకు ఇంకేం తినాలనిపించలేదు, తాగాలనిపించలేదు. ఇక పిల్లలైతే సగం సగం తాగి నాకు వద్దు మమ్మీ అని అయితే అన్నారు. ఇక అవి వేస్ట్గా పడేయలేక పిల్లలు వదిలిపెట్టినవి అయితే తాగానండి. కొంచెం సగం సగం తాగి నాకు వద్దని ఒకటే గోల చేశారనమాట. ఇంకా అది పడేయటం ఎందుకులే అని ఇంకా అవైతే తాగాను. తాగాలనిపించకపోయినా వేస్ట్ అయితే కదా, అందుకని తాగాను అనమాట. ఇంకా మేమైతే బయలుదేరామండి మళ్ళీ. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇంకో కొంచెం దూరం వచ్చేసిన తర్వాత ఇంకా కార్ అయితే ఆపామండి. ఒక రెండు గంటలు జర్నీ చేసిన తర్వాత బాగా ఇంజిన్ అయితే హీట్ వచ్చేసింది అనమాట, బాగా వేడవుతుంది. అందుకని కొంచెం సేపు ఆపుదామని అయితే ఆపేసాము. ఇంక ఇక్కడైతే చుట్టూ ఇలా ఉందండి వాతావరణం అయితే. నేను ఇలా ఆపేసిన తర్వాత కారు తోలుతానని అయితే అన్నాను అనమాట. నువ్వు తోలాల్సింది ఈ టైం అప్పుడు, ఇంక ఇప్పుడు తోలితే కానీ బాగుండదు అని అయితే అంటున్నారు మా వారు. సర్లే కారు ఎటు తోలలేకపోతున్నాను, కనీసం తోలినట్టన్నా యాక్టింగ్ చేస్తానని అయితే కూర్చొని అలానే యాక్టింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడైతే, మమ్మీ నువ్వు కారు తోలట్లేదు మమ్మీ, ఉత్తిత్తికి తోలుతున్నావా, నిజంగా తోలు మమ్మీ, రియల్గా తోలాలా అని అయితే అంటున్నాడు. రియల్గా తోలటం రాదురా బాబు అని అయితే అన్నాను. చూడండి ఇక్కడైతే కూర్చొని అచ్చం కారు తోలుతున్నట్టే యాక్టింగ్ చేస్తున్నాను కదా. కారు తోలటం అంటే ఇష్టమండి, కానీ కారు తోలాలంటే చాలా కష్టం అంట మా వారు చెప్తున్నారు. వన్ మంత్ అన్న డ్రైవింగ్ నేర్చుకుంటేనే తోలగలవు, నీకు ఇష్టం వచ్చినట్టు తోలటానికి ఇది బైక్ కాదని అయితే చెప్పారండి. సర్లే అని జస్ట్ అలా కూర్చొని ఒక వీడియో అయితే తీయమన్నాను అనమాట. వీడియో అయితే తీశారు. ఇంకా తర్వాత మేము ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇది పిడుగురాళ్ళండి. పిడుగురాళ్ళు వచ్చేసిన తర్వాత ఇక్కడ తిందామని అయితే ఆగామన్నమాట. నాకు ఇంకా మా వారైతే చపాతీ చాలా బాగుంటుందని ప్రతిసారి చెప్తూ ఉన్నారండి వచ్చినప్పుడల్లా, ఇక్కడ చపాతీ చాలా బాగుంటుంది అని. ఇప్పుడు కూడా ఇంకా చపాతీ తిందాం చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చూడు నీకు నచ్చుతుందని అయితే అన్నారు. సర్లే చపాతీ బాగుంటుంది అంటున్నారు కదా టేస్ట్ చూద్దామని అయితే ఇంక ఇక్కడ ఆగామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుందండి.
పిడుగురాళ్ళు అనమాట ఇక్కడ. ఇంకా నేనైతే చపాతీ తింటున్నాను. చపాతీకి ఉల్లిపాయ నిమ్మకాయ అయితే ఇస్తారండి ఇక్కడ. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా మా బాబు బుడ్డోడైతే ఇడ్లీ తింటున్నాడండి. నేను మా హస్బెండ్ వచ్చేసి చపాతీ తింటున్నాము. ఇంకా మా పాప అయితే దోశ కావాలంది. మా పాప అయితే ఇంక ఇక్కడికి వచ్చి అంతవరకు నిద్రపోతూనే ఉందండి. నిద్ర లేపేసి ఇంకా తినిపించడానికైతే తీసుకొచ్చేసామన్నమాట. ఇక్కడైతే నేను చపాతీ తింటున్నాను. ఇంకా మా పాపకైతే ఉల్లిపాయ దోశ, మా బుడ్డోడైతే ఇడ్లీ అనమాట. పూర్తిగా తింటారో తినరో తెలియదు కానీ ఇంకా వాళ్ళైతే అవి తింటామన్నారు. ఇంక ఇక్కడ మా వారు నేను చపాతీ అయితే తినేస్తున్నాము. తిన్న తర్వాత ఇంకా మేమైతే బయలుదేరామండి. మా వారు అన్నట్టు చపాతీ టేస్ట్ అయితే బాగుంది. మనకి ఇట్లాంటి చపాతీలు ఇంకా మనకి మేము ఉండే కాడైతే దొరకవు అనమాట పెద్దగా. ఒకవేళ చపాతీలు చేసినా కానీ అందులోకి ఇంకా ఉల్లిపాయ నిమ్మకాయ అయితే ఇవ్వరండి. ఇక్కడైతే బాగుంటుంది చపాతీ, నిజంగానే బాగుంది. ఇంకా మేమైతే బయలుదేరామండి. మేము ఇంటికి వచ్చేసేసరికి టైం అయితే తొమ్మిదిన్నర అయిందండి. ఇదిగో ఇంకా బ్యాగులు అయితే ఇక్కడ పెట్టేసాము. మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇక్కడ బ్యాగులు పెట్టేసామన్నమాట. ఇంక ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే మా ఫోటో చూసి మమ్మీ నువ్వు డాడీ అని మా బుడ్డోడు ఎన్నిసార్లు వచ్చినప్పుడల్లా అంటూనే ఉంటాడనమాట. ఇక్కడైతే మా బాబుది కృష్ణుడి ఫోటో అండి. నైన్ మంత్స్ అప్పుడు తిరుపతి వెళ్ళామన్నమాట. తిరుపతి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడైతే తీపిచ్చేసాము. ఓకే అండి, ఇంకా మేమైతే ఊరు వచ్చేసాము. ఊరు వచ్చేసరికి టైం అయితే తొమ్మిదిన్నర అయిందనమాట. ఈ vlog మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.